పాతనగర హృదయంలో ఓ మరిచిపోయిన గడియారాల దుకాణం ఉండేది. కిటికీలన్నీ ధూళితో కప్పబడి ఉండేవి. పై బోర్డుపై ఎలియాస్ టైం అని రాసి ఉండేది. ఎలియాస్ అనే యజమానిని ఎన్నో ఏళ్లుగా ఎవరూ చూడలేదు. అరవ్ అనే చరిత్ర విద్యార్థి తన కళాశాల ప్రాజెక్ట్ కోసం పరిశోధన చేస్తూ ఆ దుకాణాన్ని గమనించాడు. ఆసక్తితో ఆ గోడమూసిన తలుపును నెమ్మదిగా తోశాడు. ఆశ్చర్యంగా తలుపు కిర్రున అని తెరచింది. లోపల ఉన్న అనేక గడియారాలు ఎవరూ తీర్చకపోయినా తిక్కుతిక్కున మోగుతున్నాయి. అక్కడి గాలి నూనె వాసనతో, రహస్యాలతో నిండిపోయి ఉంది. అరవ్ ఆ గడియారాల మధ్య నడుస్తూ పెద్ద గడియారాలు, పాకెట్ వాచ్లు, కుక్కూ క్లాక్లు ఆల్ సమన్వయంగా మోగుతున్నాయి. అప్పుడే అతను ఒక గాజు గుడిసె క్రింద ఒక చిన్న నోటును గమనించాడు. అందులో రాసి ఉంది: ఒకే ఒక్క గడియారమే నిజాన్ని చెబుతుంది. దాన్ని ఆపితే కాలమే నిజాన్ని చూపిస్తుంది. ఆరవ్ తన చూపు అంతటా వేయగా అతనికి ఒక గోడ గడియారం కనిపించింది. పాతదైనది, తలక్రిందులుగా మోగుతోంది. అది ఏదో విధంగా అతనికి పరిచయంగా అనిపించింది. అతను చేతిని చాపి గడియారాన్ని ఆపాడు. ఒక్కసారిగా గది నిశ్శబ్దమైంది. అన్ని గడియారాలు ఆగిపోయాయి. కౌంటర్ దిగువన ఉన్న నేల ఒక్కసారిగా తడతడలాడింది. అక్కడున్న ఒక రహస్య తలుపు తెరిచింది. గుండె దడలుతో అరవ్ ఆ దొంగతన మార్గంలో దిగాడు. లోపల చిన్న గది, పుస్తకాలు, పాత బ్లూప్రింట్లు. ఓ పుస్తకం తెరిచి ఉంది. అందులో ఒక పాత ఫోటో, ఎలియాస్ పక్కన ఆరవ్లాగే ఉన్న ఇంకొక వ్యక్తి. పక్కన వాక్యం: ప్రతిసారి చక్రం తిరిగి మొదలైతే నా శిష్యుడు తిరిగి వస్తాడు. అరవ్ వెనక్కు తిరిగాడు. అంధకారంలో ఎలియాస్ నిలబడి ఉన్నాడు. కాలం అతనిని మార్చలేదు. నువ్వు తిరిగి వచ్చావు అని నిద్ర లేవనివ్వని స్వరంతో ఎలియాస్ అన్నాడు. గతంలో లాగే. అరవ్ మాట్లాడాలని ప్రయత్నించాడు, కానీ అతనికి తెలియని జ్ఞాపకాలు అతని మనసులో ఉరిమిపడ్డాయి. గతంలోనూ ఇదే చోట, ఇదే ప్రయాణం చేశాడు. పై గడియారాలు మళ్లీ మోగడం మొదలయ్యాయి. కానీ ఈసారి అవి అరవ్ కోసం మోగుతున్నాయి.